కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. హల్లెలూయా. ఇంకా ఉంది వదినా, నేను అంటే చూసి చూసుకున్నా, చెక్ చేసుకున్నా.
హల్లెలూయా. ఓకేమ్మా, నేను ఆన్ చేసి ఉన్నా.
ఓకే.
అందరూ కూడా ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికే స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థనతో మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి, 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 స్తోత్రం నాయన. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవా, ఈ దినానికి సమయానికి కావలసిన సమస్తాన్ని ప్రతి కుటుంబానికి దయచేయమని, ఎవరైనా మీ వాక్యము మధురమైనటువంటి తేనె వంటి జుంటి తేనె దారల కన్నా తీయనైనటువంటి వాక్యం అన్న పాలని ప్రతి ఒక్కరూ తీసుకుని నైనా శక్తిని పొందుకునే కృపను అనుగ్రహించండి. బంధకాల నుండి విడుదల, వ్యాధుల నుండి విడుదల, ఇదిగోనైనా అసమాధానం నుండి విడుదల, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదట దేవుని కుమారుడు మనుష్య కుమారునిగా ఈ లోకంలో పుట్టినప్పుడు ఎంతో గొప్ప వింతలు జరిగాయండి. ఎక్కడెక్కడో అప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానులందరూ కూడా ఆయన్ని చూడటానికి వెళ్ళారండి. ఈ జ్ఞానులు ఎలాంటి వారిగా ఉన్నారనేది ఈరోజు మనము చూడబోతున్నాము. మత్తయి సువార్త రెండు అధ్యాయము ఐదో వచనము. మత్తయి రెండు ఐదు.
అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి.
అయితే ఇక్కడ మీలో నుండే వస్తున్నాడని చెప్పబడిన ఈ వాగ్దానము, ఈ వాక్యము, జ్ఞానులు దేవుని మాటను నమ్ముతున్నారండి.
అక్కడి నుంచి
వాళ్ళు జ్ఞానులని పిలువబడుతున్నందుకు దేవుని మాటను, దేవుని ఎరగని వారైనా సరే దేవుని మాటను నమ్ముతూ అనుసరించే వారిగా ఉన్నారు. ఏదో ప్రవచనాలు చెప్తున్నాయని అది నిజమా కాదా తెలియదండి. అప్పట్లో మనకిప్పుడు ఉన్నంతగా ట్రాన్స్పోర్టేషన్ లేదు. ఫ్లైట్స్ అని, స్టీమర్ అని, పడవని, షిప్ అని, లేదా బైక్ అని, కార్ అని, ఊబర్లో బుక్ చేసుకోవడానికైనా ఇటువంటివి ఏవీ లేవండి. వాళ్ళు ఒంటెల పైన ఎంతో దూరం నుండి వాళ్ళు వస్తున్నారు. అది కూడా తెలియని ఒక సంగతిని తెలుసుకోవడానికి వస్తున్నారండి. ప్రవచనముగా మాత్రమే చెప్పబడిన సంగతిని తెలుసుకోవడానికి వస్తున్నారు. ఇంకా కూడా చెప్పాలంటే దేవుణ్ణే ఎరగని వారు దేవుని మాటని నమ్మి వస్తున్నారు. ఎంతో విశ్వాసము కనపరుస్తున్న వారిగా కనపడుతున్నారు. ఒకటి రెండు వచనాలు చూద్దామండి. మత్తయి ఒకటి రెండు వచనాలు. ఏదో సౌండ్ వస్తుంది.
వదినా
ఒకటి రెండు వచనాలు, రెండో అధ్యాయం, మత్తయి రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
మళ్ళీ చెప్పరా? రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి.
ఎంత కష్టమైనా సరే వాళ్ళు దేవుని చూడాలనైతే ఒక మంచి తీర్మానంతో వచ్చారండి. ఇప్పుడు ఒక రాజు దగ్గర వచ్చి అడిగారు వాళ్ళు. అలా అడిగిన వెంటనే ఆ రాజు ఒకవేళ చంపేసుంటే వాళ్ళు అక్కడే మరణించే వాళ్ళే. కానీ వాళ్ళు ఎంతో నిర్ణయంతో ఎలాగైనా సరే ఆ దేవుణ్ణి మేము చూడాల్సిందే అనుకుని వచ్చారు. ఎంత కష్టమైనా సరే వారు ఆ కార్యం చేసుకుని వెళ్దాం అనుకుంటున్నారు.
అంటే నక్షత్రాన్ని వాళ్ళు చూశారు. ఆ నక్షత్రాన్ని బట్టి కూడా అంటే వాళ్ళ సొంత బుద్ధిని మాత్రమే ఆధారం చేసుకోకుండా నక్షత్రాన్ని ఆధారం చేసుకుని ముందుకెళ్ళాలనుకున్నారండి. మత్తయి సువార్త రెండు పదో వచనం చూద్దామండి.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, పదకొండు చదివినందున
ఆహా ఇక్కడ చదువు.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నక్షత్రాన్ని చూసి అక్కడికి వెళ్ళిన తర్వాత బాలుడండి, ఎప్పుడు కూడా అంటే చిన్న పిల్లలకి సాగిలపడే వాళ్ళు ఉండరు, కానీ ఇక్కడ సాగిలపడి పూజించి వీళ్ళు జ్ఞానులని చెప్పబడుతున్నవారు. ఆ ప్రపంచంలోనే అత్యంత జ్ఞానం కలిగిన వారు ఒక బాలుని దగ్గర వెళ్ళి సాగిలపడి పూజించారంటే వాళ్ళు ఏదో చూసారండి అక్కడ దేవుని శక్తిని, దేవుని యొక్క ఆ మహిమను చూసి వారు ఆరాధించే మనస్సును కలిగి ఉన్నారు. తమ కంటే కూడా గొప్పవారిని తగ్గింపు స్వభావముతో చూసిన వారిగా ఉన్నారు. పన్నెండవ వచనం కూడా చూద్దాము.
తరువాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
తర్వాత మళ్ళీ వేరొక మార్గంలో వెళ్ళటానికి బోధించబడిన వారిగా, బోధని కూడా వినేటువంటి వారిగా మనం చూస్తున్నామండి. వారు బోధను వింటున్నారు. దీన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు అంతేకాదండి, పదకొండవ వచనంలో మత్తయి రెండు పదకొండులో వాళ్ళు కానుకలు కూడా ఇస్తున్నారు. ఎంతగానో తగ్గింపు, విధేయత, ఎలాగైనా సరే దేవుని చూసి పూజించాలన్న ఆరాధన పట్టుదల కలిగిన వీరు కానుకలతో వచ్చారండి. మన దేవునికి మనం కూడా కానుక ఇచ్చేవారిగా ఉండాలి. సామెతలు ఇరవై మూడు ఇరవై ఆరు చూద్దామండి.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కనులకు ఇంపుగా నుండనిమ్ము.
ఆమేన్, హల్లెలూయా. మన హృదయాన్ని మన దేవునికి కానుకగా మనం ఇచ్చేవారిగా, మొదట మన హృదయాన్ని ఇచ్చేవారి మనం ఉండాలండి. రోమా పన్నెండు ఒకటి చూద్దామండి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఆమేన్. తర్వాతగా మనము మన శరీరాల్ని దేవునికి సాధనములుగా, అంటే నీతికి సాధనములుగా అర్పించాలి. మన హృదయాన్ని అర్పించాలి, మన శరీరాన్ని నీతికి సాధనములుగా అర్పించాలి. ఎఫెసీ పత్రిక ఐదు పదిహేను వచనము.
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు.
దినములు చెడ్డవి కాబట్టి మన సమయాన్ని కూడా పోనీకుండా దేవునికి కానుకగా ఇవ్వాలి. మన సమయాన్ని కూడా దేవునికి అర్పించాలండి. ఆది కాండం ఇరవై రెండు రెండో వచనము.
అప్పుడు ఆయన మీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతుల పర్వతములలో ఒకదానిని ఒకదాని మీద దహన బలిగా.
ఇక్కడ అబ్రహాముని ఇస్సాకుని బలిగా కోరుతున్న సమయం అండి. కాబట్టి మన సంతానాన్ని దేవుని మహిమ కొరకు పెంచేవారిగా మనం ఉండాలి. మన దేవుని కొరకు అర్పించుకునే వారిగా, అంటే ఎలా బలియాగంగా కాదండి, ఎలా మన శరీరాల్ని బలియాగంగా దేవునికి ఇయ్యాలో అలా అర్పించాలి. ఇలోకపరమైన జీవితాన్ని విడిచిపెట్టడానికి, దేవుని కొరకు జీవించాలన్న మనసును కలిగి ఉండటానికి మన పిల్లలకి మనము నేర్పించాలండి. అదే దేవుని కొరకు, మహిమ కొరకు మన సంతానాన్ని మనము పెంచడము. సామెతలు మూడు తొమ్మిది చూద్దామండి.
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
మన సంపదలో మన ఆస్తిలో కానుక ఇచ్చి ఘనపరిచేవారిగా మనం ఉండాలి. ప్రథమ ఫలము, మొదటి ఫలము దేవునికి ఇచ్చేవారిగా మనము దేవుణ్ణి ఘనపరచాలి. ఎవరో తెలియని జ్ఞానులు ఇక్కడ దేవునికి బంగారు, బోళము, సాంబ్రాణిని కానుకగా తీసుకొచ్చారండి. మనము ఏమి ఇవ్వాలి? మనము మన దేవుడు మన కొరకు చిందించిన రక్తాన్ని బట్టి మనమేమి ఇవ్వచ్చు? మన హృదయాన్ని, మన శరీరాన్ని, మన సమయాన్ని, మన సంతానాన్ని, మన సంపదలో నుండి కానుక. ఇంకా కూడా చివరిగా ఆదికాండము నాలుగు నాలుగో వచనం చూద్దామండి.
అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని
ఆదికాండం ఆదికాండము నాలుగు నాలుగు
హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
ఏడో వచనం చూద్దాం దీనిలోనే.
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛన కలుగును, నీవు దానిని ఏలుదవనెను.
కాబట్టి ఇక్కడ హేబెలు బలి అర్పణ తన సత్క్రియ ద్వారా అంగీకరించబడిందండి. మనం కూడా సత్క్రియ చేసేవారిగా, సత్క్రియలు అనే కానుకని దేవునికి అర్పించేవారిగా ఉండాలని మనము, మన పిల్లలు, మన తరతరాలు మనము కోరుకుందామండి, ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయ్యా, నైనా మీ పుట్టుక ఎంతో వేడుక, మీ పుట్టుకలో ఎంతో ఆశ్చర్యమయ్యా. ఎక్కడో దేశమందంతటా ప్రపంచమందంతటా నుండి జ్ఞానులునైనా మీ పుట్టుకను నమ్మి వారు అనుసరించి వచ్చారు. ఆకాశంలో ఉన్న నక్షత్రాన్ని అనుసరించి వచ్చారయ్యా. నైనా మీ మాటకు విధేయత కలిగిన వారిగా ఉన్నారయ్యా. వారు మీ కొరకు కానుకలు సమర్పించిన వారిగా ఉంటున్నారు. వాటన్నింటిని బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావము చెల్లిస్తున్నానయ్యా. దినానికి నైనా ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డకు కూడా నా తండ్రి వారి అవసరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాను. మా హృదయాన్ని మేము కానుక ఇవ్వటానికి, ఎవరైనా మా శరీరాన్ని సజీవ యాగముగా నీతికి నైనా మీ నీతికి మేము కానుకగా ఇవ్వటానికి నా తండ్రి మాలో ఉన్న ప్రతి ఒక్క ఇబ్బందిలో మీ తోడు మీ సహాయం అనుగ్రహిస్తున్న దేవుడు అయ్యా. ఇదిగోనైనా ప్రతి బిడ్డని, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. రాబడి అంతట్లో ఇచ్చేవారిగా ఉండుటకునైనా, సమయాన్ని ఇచ్చేవారిగా ఉండుటకు నా తండ్రి, సత్క్రియలను మీకు సమర్పించుకునే వారిగా ప్రతి బిడ్డను బలపరచమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు కూడా ప్రైజ్ లాడండి. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.